Rohit Sharma IPLలో ఈ పేరు చెప్పగానే మొదటగా గుర్తొచ్చేది 5 టైటిళ్లు. అవును, IPLలో Rohit పేరు వినగానే Mumbai Indiansకు అతను అందించిన 5 టైటిళ్లే మొదటగా గుర్తొస్తాయి. IPL చరిత్రలో 5 టైటిళ్లు గెలిపించిన మొట్టమొదటి కెప్టెన్ Rohit Sharma. అది కూడా తక్కువ సీజన్లలోనే కావడం గమనార్హం. కేవలం 11 సీజన్లలోనే 5 టైటిళ్లు గెలవడం అంటే సామాన్యమైన విషయం ఏం కాదు. IPL చరిత్రలో Mumbai Indians గెలిచిన 5 టైటిళ్లు Rohit Sharma సారథ్యంలో వచ్చినవే. ఈ కాలంలోనే కెప్టెన్గా Mumbai కి ఛాంపియన్స్ లీగ్ టైటిల్ కూడా గెలిపించాడు Rohit. ఇక ఆటగాడిగా 6 IPL టైటిళ్లు గెలిచాడు. అంతేకాకుండా IPLలో కెప్టెన్గా ఒక్కసారి కూడా ఫైనల్ మ్యాచ్ ఓడిపోని తిరుగులేని రికార్డు Hitman సొంతం. అలాగే మొత్తంగా T20 ఫార్మాట్లోనే కెప్టెన్గా Rohit Sharma ఒక్కసారి కూడా ఫైనల్ మ్యాచ్ ఓడిపోలేదు. టీమిండియాను కూడా T20 world cup ఫైనల్లో గెలిపించాడు. మొత్తంగా తన జట్టును T20 ఫార్మాట్లో 7 సార్లు ఫైనల్ చేర్చితే అన్నిసార్లు ట్రోఫీలు గెలిపించాడు. ఇంతటి గొప్ప రికార్డున్న Rohit Sharma నుంచి IPLలో ఆటగాడిగా ఎవరైనా పూర్ ఫామ్ ఎక్స్పెక్ట్ చేస్తారా? అస్సలు చేయరు కదూ. కానీ దురదృష్టవశాత్తు Rohit Sharma నుంచి అదే జరుగుతుంది. ఒకటి కాదు, రెండు కాదు, IPLలో గత 9 ఏళ్లుగా బ్యాటర్గా Rohit Sharma విఫలమవుతున్నాడు. అది కూడా మామూలు వైఫల్యం కాదు, దారుణ వైఫల్యం అనే చెప్పుకోవాలి. ఇక్కడ విచిత్రం ఏమిటంటే ఈ 9 ఏండ్ల కాలంలో IPLలో విఫలమైనప్పటికీ ఇంటర్నేషనల్ క్రికెట్లో టీమిండియా తరపున మాత్రం అదరగొట్టాడు. ఈ సమయంలోనే వన్డే క్రికెట్లో డబుల్ సెంచరీ కూడా కొట్టాడు. అలాంటిది IPLలో గత 9 సీజన్లలో Hitman Rohit ఒకే ఒకసారి 30+ సగటుతో రన్స్ చేశాడు. అంటే మిగతా 8 సీజన్లలో అత్యంత చెత్త ప్రదర్శన చేశాడు. దీంతో Rohit Sharma overall IPL career సగటు కూడా 30 దిగువకు పడిపోయింది. ఒకానొక దశలో 40కి పైగా సగటు మెయింటైన్ చేసిన Rohit Sharma ఇప్పుడు కనీసం 30 సగటు కూడా మెయింటైన్ చేయలేకపోతుండడం అభిమానులకే కాకుండా సాధారణ క్రికెట్ అభిమానులను కూడా జీర్ణించుకోవడం కష్టంగా ఉంది. ఈ నేపథ్యంలో బ్యాటర్గా IPLలో ప్రతి సీజన్లో Rohit Sharma ఎందుకు విఫలమవుతున్నాడు అనే అంశం గురించి మనం ఈ వీడియోలో మాట్లాడుకుందాం. అంతకన్నా ముందు మన వీడియోకు జస్ట్ ఒక లైక్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి ప్లీజ్. నిజానికి Rohit Sharma స్థాయికి IPLలో పరుగులు చేయడం పెద్దగా కష్టం కాదు. అంతర్జాతీయ క్రికెట్లో Rohit Sharma 49 సెంచరీలు చేస్తే అందులో 5 సెంచరీలు T20 ఫార్మాట్లోనే వచ్చాయి. మొదటి నుంచి కూడా అంతర్జాతీయ T20 క్రికెట్లో అత్యధిక సెంచరీలు చేసింది Rohit Sharmaనే. ఇక వన్డేల్లో అత్యధిక వ్యక్తిగత స్కోర్ రికార్డు కూడా Rohit Sharma పేరు మీదనే ఉంది. అలాగే వన్డేల్లో 3 డబుల్ సెంచరీ చేసిన ఒకే ఒక్కడు. దూకుడుగా ఇన్నింగ్స్ను ఆరంభించి పవర్ ప్లేలోనే వీలైనన్ని ఎక్కువ పరుగులు చేయడం Rohit Sharmaకు వెన్నతో పెట్టిన విద్య. చేజింగ్ సమయంలో Hitman Rohit Sharma power play మొత్తం బ్యాటింగ్ చేస్తే చాలు మ్యాచ్ మనదే అని టీమిండియాలో ముద్ర పడిపోయిందంటేనే ఆయన ఆట తీరు ఏంటో అర్థం చేసుకోవచ్చు. అలాగే అంతర్జాతీయ క్రికెట్లో అత్యధిక సిక్స్లు కొట్టింది కూడా Rohit Sharmaనే. అంతర్జాతీయ క్రికెట్లో ఎంతో పేరు ప్రఖ్యాతులు గంచిన బౌలర్లను Rohit Sharma సునాయాసంగా ఆడుతుంటాడు. అలాంటి Rohit Sharma సాధారణ బౌలర్లు ఉన్న IPLలో రాణించడం పెద్దగా కష్టం కాదు. IPLలో ప్రస్తుతం ఉన్న బ్యాటింగ్ పిచ్లపై Rohit Sharma తన స్థాయికి తగ్గట్టుగా ఆడితే డబుల్ సెంచరీ కొట్టినా ఆశ్చర్యపోవాల్సిన పనిలేదు. అలాంటి Rohit Sharma దారుణంగా విఫలమవుతుండడం చూస్తుంటే క్రికెట్ అభిమానిగా జీర్ణించుకోవడం కష్టమే. IPLలో Rohit Sharma వైఫల్యానికి కారణాల గురించి మాట్లాడుకునే క్రమంలో సీజన్ల వారీగా ఆయన ప్రదర్శనను ఒక్కసారి చూద్దాం.
IPL league మొదటి 3 సీజన్లలో Rohit Sharma డెక్కన్ ఛార్జర్స్కు ప్రాతినిధ్యం వహించాడు. ఆ సమయంలో Hitman మిడిల్ ఆర్డర్లో బ్యాటింగ్ చేసేవాడు. 2008లో జరిగిన మొదటి సీజన్లో Rohit సత్తా చాటాడు. 13 మ్యాచుల్లో 36 సగటుతో 404 పరుగులు చేశాడు. స్ట్రైక్ రేట్ 147గా ఉంది. ఇందులో 4 హాఫ్ సెంచరీలు ఉన్నాయి. అత్యధిక స్కోర్ 76 పరుగులు నాటౌట్గా ఉంది. బౌలర్గాను ఆ సీజన్లో Rohit ఒక వికెట్ తీశాడు. ఆ తర్వాత ఏడాదిలో జరిగిన రెండో సీజన్లో అయితే Rohit ఆల్రౌండ్ షో చేశాడు. బ్యాటర్గా 27 సగటుతో 362 పరుగులు చేయడంతో పాటు బౌలర్గా 11 వికెట్లు తీశాడు. బ్యాటింగ్లో ఒక హాఫ్ సెంచరీ చేయగా అత్యధిక స్కోర్ 52 పరుగులుగా ఉంది. అయితే బ్యాటర్గా 2008తో పోలిస్తే 2009లో కాస్త తక్కువ పరుగులే చేశాడు Rohit. స్ట్రైక్ రేట్ కూడా 114గా ఉంది. ఈ సీజన్లోనే Rohit హ్యాట్రిక్ వికెట్ పడగొట్టాడు. అంతేకాకుండా 2009లోనే డెక్కన్ ఛార్జర్స్ IPL title కూడా గెలిచింది. 2015లోనూ Rohit పర్వాలేదనిపించాడు. 16 మ్యాచుల్లో 133 స్ట్రైక్ రేట్తో 404 పరుగులు చేశాడు. ఇందులో 3 హాఫ్ సెంచరీలు ఉండగా అత్యధిక స్కోర్ 73 పరుగులుగా ఉంది. సగటు 28గా ఉంది. బౌలింగ్లోని 2 వికెట్లు తీశాడు. కాగా 2010లో జరిగిన మెగా వేలంలో Rohit Sharma ను Mumbai Indians కొనుగోలు చేసింది. దీంతో అప్పటి నుంచి ఇప్పటి వరకు అంటే 2011 నుంచి Mumbai ఇండియన్స్కు ప్రాతినిధ్యం వహిస్తున్నాడు Rohit. 2011లో జరిగిన నాలుగో సీజన్లో అదరగొట్టాడు. 16 మ్యాచుల్లో 125 స్ట్రైక్ రేట్, 33 సగటుతో 372 పరుగులు చేశాడు. ఇందులో 3 హాఫ్ సెంచరీలు ఉండగా అత్యధిక స్కోర్ 87 పరుగులుగా ఉంది. 2012లోనూ Rohit రాణించాడు. 17 మ్యాచ్ల్లో దాదాపు 31 సగటు 126 స్ట్రైక్ రేట్తో 433 పరుగులు చేశాడు. ఇందులో 3 హాఫ్ సెంచరీలు, 1 సెంచరీ ఉంది. అత్యధిక స్కోర్ 109 పరుగులు నాటౌట్గా ఉంది. ఇక 2013లో అయితే Rohit దుమ్ము లేపాడు. Rohit ఓవరాల్ IPL కెరీర్లో 2013లో జరిగిన ఆరో సీజనే బెస్ట్ సీజన్ అని చెప్పుకోవాలి. ఎందుకంటే ఈ సీజన్లో అత్యధిక పరుగులు చేయడంతో పాటు కెప్టెన్గా Mumbai ఇండియన్స్ను ఛాంపియన్గా నిలిపాడు. మొత్తంగా 19 మ్యాచ్ల్లో 38 సగటుతో 538 పరుగులు చేశాడు. స్ట్రైక్ రేట్ 131గా ఉంది. 4 సార్లు హాఫ్ సెంచరీలు చేయగా అత్యధిక స్కోర్ 79 నాటౌట్గా ఉంది. ఇక 2014లో 15 మ్యాచ్ల్లో 30 సగటుతో 390 పరుగులు చేశాడు. స్ట్రైక్ రేట్ 129గా ఉండగా సగటు 30గా ఉంది. 3 హాఫ్ సెంచరీలు చేయగా అత్యధిక స్కోర్ 59 నాటౌట్గా ఉంది. 2015లో 16 మ్యాచుల్లో 34 సగటుతో 144 స్ట్రైక్ రేట్తో 482 పరుగులు చేశాడు. 3 సార్లు హాఫ్ సెంచరీలు చేయగా అత్యధిక స్కోర్ 98 నాటౌట్గా ఉంది. 2016లో 14 మ్యాచ్ల్లో 44 సగటుతో 132 స్ట్రైక్ రేట్తో 489 పరుగులు చేశాడు. 5 హాఫ్ సెంచరీలు చేయగా అత్యధిక స్కోర్ 85 నాటౌట్గా ఉంది. Rohit Sharma ఓవరాల్ IPL కెరీర్లో ఈ సీజన్లో నమోదు చేసిన 44 సగటే ఒక సీజన్లో నమోదు చేసిన అత్యధిక సగటుగా ఉంది. ఇక ఆ తర్వాతి సీజన్ అంటే 2017 నుంచే బ్యాటర్గా Rohit Sharma డౌన్ఫాల్ మొదలైంది. ఈ సీజన్లో దారుణంగా విఫలమైన Rohit 17 మ్యాచ్ల్లో 23 సగటుతో 333 పరుగులు చేశాడు. 3 హాఫ్ సెంచరీలు చేయగా అత్యధిక స్కోర్ 67 పరుగులుగా ఉంది. స్ట్రైక్ రేట్ 121గా ఉంది. ఇక ఆ తర్వాత సీజన్లోనూ Rohit బ్యాటింగ్లో మార్పు రాలేదు. 2018లో కూడా 23 సగటుతో 286 పరుగులు చేశాడు. స్ట్రైక్ రేట్ 133గా ఉంది. 2 హాఫ్ సెంచరీలు చేయగా అత్యధిక స్కోర్ 94 పరుగులుగా ఉంది. ఇక 2017, 2018తో పోలిస్తే 2019లో కాస్త మెరుగ్గా ఆడిన Rohit 28 సగటుతో 405 పరుగులు చేశాడు. స్ట్రైక్ రేట్ 128గా ఉంది. 2 హాఫ్ సెంచరీలు చేయగా అత్యధిక స్కోర్ 67 పరుగులుగా ఉంది. కానీ Rohit స్థాయికి ఇది కూడా వైఫల్యమే. ఆ తర్వాత 2020లో 12 మ్యాచ్ల్లో 27 సగటుతో 332 పరుగులు చేశాడు. స్ట్రైక్ రేట్ 127గా ఉంది. 3 హాఫ్ సెంచరీలు చేయగా అత్యధిక స్కోర్ 80 పరుగులుగా ఉంది. 2021లో 13 మ్యాచ్ల్లో 29 సగటుతో 381 పరుగులు చేశాడు. స్ట్రైక్ రేట్ 127గా ఉండగా అత్యధిక స్కోర్ 63 పరుగులుగా ఉంది. ఒకే ఒక్క హాఫ్ సెంచరీ చేశాడు. కాగా Mumbai Indians తరపున ఆరంభంలో కొన్ని సీజన్ల పాటు మిడిల్ ఆర్డర్లో బ్యాటింగ్ చేసిన Rohit ఆ తర్వాత ఓపెనర్గా సెటిల్ అయ్యాడు. ఇక 2022లో అయితే Rohit అత్యంత దారుణంగా ఆడాడు. Rohit ఓవరాల్ IPL కెరీర్లో ఇదే అత్యంత చెత్త సీజన్ అని చెప్పుకోవాలి. 14 మ్యాచ్ల్లో కేవలం 19 సగటుతో 268 పరుగులు చేశాడు. ఒక్కసారి కూడా హాఫ్ సెంచరీ చేయలేదు. అత్యధిక స్కోర్ 48 పరుగులు మాత్రమే. స్ట్రైక్ రేట్ 120గా ఉంది. 2023లోనూ Rohit దారుణంగా విఫలమయ్యాడు. 20 సగటుతో 332 పరుగులే చేశాడు. స్ట్రైక్ రేట్ 132గా ఉండగా అత్యధిక స్కోర్ 65 పరుగులుగా ఉంది. 2 సార్లు హాఫ్ సెంచరీలు చేశాడు. 2023 IPLలో ఇంత దారుణంగా విఫలమైన Rohit Sharma అదే సంవత్సరంలో జరిగిన వన్డే వరల్డ్ కప్లో మాత్రం చెలరేగాడు. ఏకంగా 599 పరుగులు చేసి టాప్ 2 స్కోరర్గా నిలిచాడు. అయితే ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే Rohit బ్యాటర్గా విఫలమైనప్పటికీ Mumbai Indians కెప్టెన్గా మాత్రం సక్సెస్ అయ్యాడు. 2023లో జట్టును ప్లేఆఫ్స్కి తీసుకెళ్లాడు. అంతకుముందు సీజన్లలో కూడా Rohit బ్యాటర్గా విఫలమైనప్పుడు కూడా జట్టుకు మాత్రం కెప్టెన్గా ట్రోఫీలు అందించాడు. కానీ బ్యాటర్గా 2022, 2023లో Rohit దారుణ వైఫల్యంతో భయపడిపోయిన Mumbai Indians మేనేజ్మెంట్ 2024 నుంచి కెప్టెన్ను మార్చింది. నిజానికి ఈ మార్పు ఎవరూ ఊహించలేదు. పలు నాటకీయ పరిణామాల మధ్య గుజరాత్ టైటన్స్ కెప్టెన్గా ఉన్న హార్దిక్ పాండ్యాను ట్రేడింగ్ పద్ధతిలో కొనుగోలు చేసింది. 2024 నుంచి అతనికి కెప్టెన్సీ బాధ్యతలను కూడా అప్పచెప్పింది. అయితే బహుశా కెప్టెన్సీ భారం లేకపోవడం వల్ల కావచ్చు 2024లో బ్యాటర్గా Rohit Sharma గాడిన పడ్డాడు. 14 మ్యాచ్ల్లో 150 స్ట్రైక్ రేట్తో 417 పరుగులు చేశాడు. సగటు 32గా ఉంది. ఇందులో ఓ సెంచరీ, ఓ హాఫ్ సెంచరీ కూడా ఉంది. అత్యధిక స్కోర్ 105 పరుగులు not out. ఇక ఈ సీజన్లో అయితే ఇప్పటి వరకు Rohit దారుణంగా విఫలమయ్యాడు. 5 మ్యాచ్ల్లో 11 సగటుతో 56 పరుగులు మాత్రమే చేశాడు. ఒక్కసారి కూడా కనీసం 20 పరుగుల మార్కు చేరుకోలేదు. అత్యధిక స్కోర్ 18 పరుగులు మాత్రమే. మొత్తంగా తన IPL కెరీర్లో ఇప్పటి వరకు 262 మ్యాచ్లు ఆడిన Rohit Sharma 29 సగటుతో 6,684 పరుగులు చేశాడు. స్ట్రైక్ రేట్ 131గా ఉంది. 2 సెంచరీలు చేయగా 43 హాఫ్ సెంచరీలు చేశాడు. అత్యధిక స్కోర్ 109 నాటౌట్గా ఉంది. ఇక కెరీర్ ఆరంభంలో బౌలింగ్ చేసిన Rohit Sharma మొత్తంగా 15 వికెట్లు తీశాడు. అత్యుత్తమ గణాంకాలు 6 పరుగులు మాత్రమే ఇచ్చి 4 వికెట్లు తీశాడు. ఇక ఇప్పుడు అసలు పాయింట్ అయినా Rohit Sharma ఎందుకు విఫలమవుతున్నాడు అనే అంశం గురించి మాట్లాడుకుందాం. మొదటి కారణం ఏంటంటే అతి దూకుడు. అవును, IPLలో Rohit Sharma అతి దూకుడుకు వెళ్తున్నాడు. మీరు ఎప్పుడైనా గమనించి ఉంటే ఆరంభ ఓవర్లోనే వరుసగా 2 బౌండరీలు బాదిన తర్వాత కూడా మూడో బంతిని కూడా Rohit Sharma బౌండరీని బాదాలని ప్రయత్నిస్తుంటాడు. ఈ క్రమంలోనే అవుట్ అవుతున్నాడు. సాధారణంగా చాలామంది బ్యాటర్లు భారీ ఇన్నింగ్స్ ఆడాలనుకునే వాళ్ళు ఒక బౌండరీ బాదగానే కూల్ డౌన్ అయ్యి ఆ తర్వాతి బంతికి ఎక్కువగా సింగిల్స్ ఆడుతుంటారు. దీంతో లాంగ్ ఇన్నింగ్స్కు పునాది వేసుకుంటారు. ఆ తర్వాత క్రీజ్లో కుదురుకున్నాక వరుసగా బౌండరీలు బాదినప్పటికీ ఇబ్బంది ఉండదు. కానీ Rohit మాత్రం ఆరంభంలోనే వరుసగా 3-4 బౌండరీలు బాదాలని చూస్తుంటాడు. 3-4 బౌండరీలు వచ్చాక కూడా సంతృప్తి చెందకుండా ఓవర్ మొత్తం బౌండరీలు బాదాలని చూసి అవుట్ అయిన సందర్భాలు కూడా ఉన్నాయి. కాబట్టి Rohit ఈ అతి దూకుడు తగ్గిస్తే చాలా మంచిది. 1 లేదా 2 బౌండరీలు బాదాక సింగిల్ తీసుకోవడం బెటర్. అలా కాస్త క్రీజులో కుదురుకుంటే వరుసగా బౌండరీలు బాదడానికి సులభం అవుతుంది. అప్పుడు Rohit Sharma భారీ ఇన్నింగ్స్ ఈజీగా ఆడగలడు. టీమిండియా తరఫున కూడా Rohit టీ20లో కొన్నిసార్లు కొంతకాలం విఫలమైనప్పుడు ఈ సమస్యతోనే విఫలమయ్యాడు. కానీ ఆ తర్వాత మళ్ళీ సత్తా చాటాడు. ఇక రెండో కారణం వచ్చేసి బౌలర్లను తక్కువగా అంచనా వేయడం. అవును, నాకెందుకో కానీ IPLలో Rohit Sharma బౌలర్లను కాస్త తక్కువగా అంచనా వేస్తున్నాడేమో అనిపిస్తుంది. ఇంటర్నేషనల్ క్రికెట్ లెవెల్లో భారీ ఇన్నింగ్స్లు ఆడిన తనకు IPLలోని ఫస్ట్ క్లాస్ స్థాయి బౌలర్లు పెద్దగా లెక్క కాదు అనుకుంటున్నాడేమో అనిపిస్తుంది. ఈ క్రమంలోనే అనవసరమైన షాట్లకు వెళ్ళి అవుట్ అవుతున్నాడు అనిపిస్తుంది. మూడో కారణం వచ్చేసి IPLలో తన బ్యాటింగ్పై Rohit ఎక్కువగా శ్రద్ధ పెట్టడం లేదని అనిపిస్తుంది. IPLను ఈజీగా తీసుకొని విఫలమవుతున్నట్టుగా అనిపిస్తుంది. ముఖ్యంగా టీమిండియా కెప్టెన్ అయినప్పటి నుంచి ఈ ధోరణి ఎక్కువగా కనిపిస్తుంది. నాలుగో కారణం వచ్చేసి సెంటిమెంట్. అవును, సెంటిమెంట్ కూడా ఒక కారణం కావచ్చు. కొందరు బ్యాటర్లు కొన్ని మైదానాల్లో బాగా ఆడుతుంటారు. అలాగే ఎంత మంచి ఫామ్లో ఉన్నా సరే కొన్ని మైదానంలో పదే పదే విఫలమవుతుంటారు. ఉదాహరణకు మాస్టర్ బ్లాస్టర్ సచిన్ టెండూల్కర్ని తీసుకుంటే టెస్ట్ క్రికెట్లో ప్రపంచంలోని అన్ని మైదానాల్లో పరుగుల వరద పారించిన సచిన్ క్రికెట్ పుట్టినిల్లు అయిన ఇంగ్లాండ్లోని లార్డ్స్ మైదానంలో ఒక్కసారి కూడా 50+ స్కోర్ చేయలేకపోయాడు. అలాగే Rohit Sharma కూడా ఇంటర్నేషనల్ క్రికెట్లో అదరగొడుతున్నప్పటికీ IPLలో మాత్రం వరుసగా విఫలమవుతున్నాడు. చివరగా ఐదో కారణం వచ్చేసి ఫ్యాన్స్ చెబుతున్న దాని ప్రకారం డబ్బుల కోసం ఆడే IPLకు Rohit Sharma పెద్దగా ప్రాముఖ్యతను ఇవ్వడు. అదే దేశం కోసం మాత్రం దుమ్ము లేపుతాడు. ఈ మధ్యకాలంలో ఇదే విషయమై సోషల్ మీడియాలో ట్రెండింగ్ కూడా అయింది. ఇది వినడానికి బాగానే ఉంది, కానీ Rohit Sharma స్థాయికి IPLలో విఫలమవుతుంటే తట్టుకోవడం మాత్రం కష్టంగా ఉంది. మొత్తంగా అయితే IPLలో Rohit Sharma రాణించకపోవడానికి కారణాలు ఇవే అని నేను అనుకుంటున్నాను. ఇంకా మీరు ఏమేం కారణాలు అనుకుంటున్నారో తప్పకుండా కామెంట్స్ బాక్స్లో చెప్పండి. అలాగే Rohit Sharma త్వరగా ఫామ్లోకి రావాలని కోరుకుందాం. ఇక ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ క్రికెట్ న్యూస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.